నమస్తే, నేను ప్రశాంత్. రాబోయే 10 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారే సీఎం అంటూ రేవంత్ రెడ్డి గారు అయితే ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. కానీ దీన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఖండిస్తున్నట్లు కూడా వినిపిస్తూ ఉంది, ట్వీట్లు అయితే చేస్తూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో, మరి రాబోయే 10 సంవత్సరాల్లో ఎవరు సీఎం అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు రాబోయే 10 సంవత్సరాల్లో నేనే సీఎం అంటూ రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఖండిస్తున్నట్లు కూడా వినిపిస్తూ ఉంది. అసలు ఏం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో, మరి దీన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏ విధంగా తీసుకుంటున్నారు?
ఇప్పుడు ఆయన సమావేశంలో ఇచ్చినటువంటి ప్రసంగాన్ని మొత్తాన్ని కనుక చూస్తే ఆయన క్లియర్ కట్ ఇండికేషన్స్ కొన్ని ఇచ్చారు. ఏంటి ఆ ఇండికేషన్స్ అంటే, రాబోయేటువంటి రోజుల్లో మరో 10 ఏళ్ల పాటు 2034 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. నువ్వు రాసి పెట్టుకో, నీ గుండెల మీద రాస్తున్నాను నేను, ఇది నాది, నా సంతకం ఇది అని చెప్పి కేసీఆర్ గారికి చెప్పారు. నువ్వు కుళ్ళుకొని చస్తావో, లేకపోతే ఏ బావిలో పడి చస్తావో, పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటావో, ఇది నా శాసనం అని చెప్పి చెప్పాడు ఆయన. ఆయన తనదైనటువంటి భాషలో చెప్పేశారు ఆయన. మరి 10 ఏళ్ళు మేము ఉంటాం అధికారంలోకి, మేమే ప్రాజెక్టులు కడతాం అని. అంటే అది అంత ఫోర్స్ఫుల్గా ఎందుకు చెప్పుంటారు? జనరల్గా ఒక సీఎం హోదాలో ఆ స్థాయిలో చెప్పరు. ఎందుకు చెప్పుంటారు అని అంటే, ప్రస్తుతం ktr కానీ లేదంటే కేసీఆర్ కానీ కవిత కానీ వీళ్ళందరూ రేవంత్ రెడ్డి గారి గురించి కొంచెం అబ్యూజ్ వర్డ్స్ ఉపయోగిస్తున్నారు. బహుశా దానికి ధీటుగా సమాధానం అది ఆ భాషను ఉపయోగించుంటారు ఆయన. రెండేంటంటే, మరో 10 ఏళ్ళు మేమే అని చెప్పి ఎందుకు అంటున్నారంటే, కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది, రేవంత్ రెడ్డి సీఎంగా దిగిపోతున్నాడు, కాంగ్రెస్ పార్టీకి ఇంకా లేదు అధికారం, మేమే వస్తాం అనేది పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. దానికి కౌంటర్గా ఆయన ఇంత స్ట్రాంగ్గా చెప్పడానికి అవకాశం ఉంది ఒకటి. రెండేంటంటే, ఆ మీటింగ్లో ఈ మొత్తం చెప్పారు సెంటిమెంట్ గురించి, తర్వాత రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టుల గురించి, వీటన్నిటి గురించి చెప్తూ కాళేశ్వరం గురించి కూడా చెప్పారు. అంటే అవినీతి గురించి చెప్పారు. కల్వకుంట్ల ఫ్యామిలీ అవినీతి గురించి క్లియర్గా కాళేశ్వరం ప్రాజెక్టు దాని గురించి చెప్పడం జరిగింది. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మూడో పాయింట్, కేసీఆర్ గారి యొక్క మూలం ఏంటి అనేది కూడా చెప్పారు. వలస వచ్చినటువంటి ఫ్యామిలీ అది, ఉద్యమకారుడిగా అతను గుర్తింపు పడ్డాడు, అంతవరకు ఓకే, కానీ అతని మూలాలు తెలంగాణవి కాదు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. ఎందుకు చెప్పారు ఆ మాట అంటే, ఎడ్డోడైనా మడ్డోడైనా మనోడు ఉండాలి అని చెప్పేసి ఈ మధ్యకాలంలో ktr గారు చెప్తున్నారు. అలాగే కాళోజీ గారు చెప్పారని చెప్పేసి పక్క వాళ్ళని అయితేనేమో తరిమి తరిమి కొట్టాలి, మనోడైతే పాతి పెట్టాలి తప్పు చేస్తే అనేది కోట్ చేస్తూ ఈ మధ్య మాట్లాడుతున్నారు. దానికి కౌంటర్గా బహుశా నేను అనుకోవటం ఆయన ఇలాంటి అంశాన్ని ప్రస్తావించుంటారు. ఎందుకు ఆయన మూలాలన్నీ బీహార్లో ఉన్నాయి, బీహార్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వచ్చారు. ఆయన మూలాలు ఇవి కాదు, కాబట్టి అసలు మూలాలు ఉన్నవి నాకే అనేటువంటి యాంగిల్లో ఆయన చెప్పారు. నాలుగో పాయింట్ ఏంటంటే ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ ఈ రెండింటిని వేరు చేసి బాగా మాట్లాడాడు ఆయన. దక్షిణ తెలంగాణ నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ వీటి గురించి ఎక్కువగా స్ట్రెస్ చేశాడు. స్ట్రెస్ చేసి 10 ఏళ్ల పాటు కేసీఆర్ గారు ఈ జిల్లాలకి ఏం చేశారు, ఒక్క ప్రాజెక్ట్ అయినా తీసుకొచ్చారా, ఒక్క ఎకరం అయినా నీళ్ళు ఇచ్చారా, తాగునీళ్ళు ఇచ్చారా, పోనీ ఆయన్ని మహబూబ్నగర్ ఎంపీగా గెలిపిస్తే ఏం చేసావు నువ్వు అని చెప్పి ప్రశ్నించాడు. గజ్వేల్లో ఆయన ఎమ్మెల్యే గెలిపిస్తే నువ్వేం చేసావు అని చెప్పి చాలా క్లియర్గా దక్షిణ తెలంగాణ, ఉత్తర తెలంగాణ అనేటువంటి ఒక యాంగిల్ని ఆయన ప్రసంగంలో బాగా చొప్పించారని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ కరీంనగర్ మూలాలు, కేసీఆర్ ఫ్యామిలీ. సో కాబట్టి ఈ దక్షిణ తెలంగాణని ఓన్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేశాడు రేవంత్ రెడ్డి. ఈ పాలమూరు బిడ్డగా నేనే రాబోయే రోజుల్లో మళ్ళీ సీఎం అవుతాను, మీరందరూ సపోర్ట్ చేయండి, కేసీఆర్ని తరిమి తరిమి కొట్టండి దక్షిణ తెలంగాణ వస్తే అన్నట్టుగా మాట్లాడారు ఆయన. సో ఆయన ప్రసంగంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఇవి కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఒకవైపు పార్టీని బలోపేతం చేయాలి, లేదంటే ktr లేదంటే కల్వకుంట్ల ఫ్యామిలీ చేస్తున్న ప్రచారం అంతా అబద్ధం అని చెప్పి ఒకటి. రెండు, గవర్నమెంట్ పదిలంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, ఇప్పుడే కాదు 10 ఏళ్ల పాటు ఉంటుంది, మీరు కలలు కనొద్దు పడిపోద్దని అనేది రెండు. మూడేంటి, అవినీతికి సంబంధించి అంశాలు వాళ్ళు చెప్పారు కల్వకుంట్ల ఫ్యామిలీ. నాలుగు, వాళ్ళ మూలాల గురించి చెప్పారు. ఐదు, దక్షిణ తెలంగాణ ఉత్తర తెలంగాణ అనేదాన్ని బాగా చూపించారు ఆ మీటింగ్లో. అయితే ఈ మీటింగ్ మీద ప్రత్యేకించి కల్వకుంట్ల ఫ్యామిలీ ఇప్పుడు వరకు కౌంటర్ ఇచ్చిన దాఖలాలు కనిపించట్లా. అదేమంటే ktr గారు ఈ మధ్య అవులాగాడు అది ఇది అంటున్నారు సీఎంని, చిల్లరగాడు అవులాగాడు అంటున్నాడు తప్పితే ఆ మీటింగ్కి సంబంధించి ఆయన మాట్లాడినటువంటి ఇన్డెప్త్ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఏం ప్రస్తావించలే.
అవును.
అది ఎవరు ప్రస్తావించారు? Komatireddy Rajagopal Reddy ప్రస్తావించాడు. విచిత్రంగా రాజగోపాల్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు? ఆయన కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజాస్వామ్యంతో కూడినటువంటి పార్టీ. ముఖ్యమంత్రి ఎవరైనా కావాలంటే కనుక శాసనసభలో శాసనసభ పక్ష నేతగా ఎన్నుకోవాలి. సిఎల్పీలు ఎంచుకున్న తర్వాత అప్పుడు సీఎం అవుతారు. ఇంకొక 10 ఏళ్ళు నేనే సీఎం అని చెప్పి నువ్వు ఎట్ట చెప్తావు? నువ్వు జాతీయ పార్టీని, ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి పార్టీని నువ్వు డిక్టేటర్షిప్ చేస్తావా? ఇది పార్టీ క్రమశిక్షణకి భిన్నంగా మాట్లాడాడు, నువ్వెవరు చెప్పడానికి అని చెప్పి ఆయన ట్వీట్ చేశాడు.
ఓకే.
విచిత్రంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే స్వపక్షంలో విపక్షం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమో కామ్గా ఉన్నారు, కౌంటర్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీకి, కల్వకుంట్ల ఫ్యామిలీకి కౌంటర్ ఇచ్చాడు రేవంత్ రెడ్డి గారు.
అవును.
రియాక్ట్ అయింది ఎవరు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు.
అంటే రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉండడం అనేది రాజగోపాల్ రెడ్డి గారికి నచ్చలేదు అనుకోవచ్చా ఈ ట్వీట్ ద్వారా?
ఇప్పుడు ఆ ట్వీట్ అదే, దాని అర్థం అదే కదా. నువ్వెవరు చెప్పడానికి, మళ్ళీ సీఎం నేనే నువ్వు ఎట్ట చెప్తావు కాంగ్రెస్ పార్టీలో? నీకు ఎవరు ఇచ్చారు అధికారం? ఈ పార్టీని ఒక ప్రాంతీయ పార్టీగా మార్చేశాడు, ఒక డిక్టేటర్షిప్గా మార్చేశాడు ఈ పార్టీని, హోల్సేల్గా ఈ పార్టీని తన కబంధ హస్తాల్లో పెట్టేసుకున్నాడు అని చెప్పి ఆయన తీవ్రస్థాయిలో ట్వీట్ చేశాడు. ఎందుకు చేస్తుంటాడు? ఆయన మినిస్ట్రీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, క్యాబినెట్లో మంత్రి పదవి కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. మంత్రి పదవి ఇస్తాను అని చెప్పేసి ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం హామీ ఇచ్చింది, అందుకే బీజేపీ నుంచి ఆయన కాంగ్రెస్లోకి వచ్చాడు. యాక్చువల్గా అంతకుముందు కాంగ్రెస్ కదా ఎలక్షన్ ముందు, బీజేపీలోకి ఎందుకు వచ్చాడు?
అవును.
ఆ రోజున రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ ప్రకారం వచ్చారు. అయితే ఆయనకి ఇవ్వట్లే. ఎందుకు ఇవ్వట్లేదు అని అంటే ఆల్రెడీ వాళ్ళ బ్రదర్ ఉన్నారు, ప్లస్ రెడ్డి సామాజిక వర్గంలో సంబంధించిన వాళ్ళు, రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు నల్గొండ జిల్లాలో ఇప్పటికే ఇద్దరున్నారు, ఇంకొకరికి ఇవ్వలేరు కదా. సో దాంతో ఈ సామాజిక ఈక్వేషన్ దృష్ట్యా రేవంత్ రెడ్డి గారు అడ్డుకుంటున్నారు అనేది అతని అభిప్రాయం. అందుకని రేవంత్ రెడ్డినే టార్గెట్ చేశాడు అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో టాకు. ఆయన ఆక్రోశాన్ని ఆ విధంగా తీర్చుకున్నారు అనేది టాకు. ఇప్పుడు ఇదేంటి, కాంగ్రెస్ పార్టీలో కోర్టులు ఉన్నారు కొంతమంది అని చెప్పి రాహుల్ గాంధీ గారు అంటున్నారు కదా, మరి ఈ కోర్టు సంగతి ఏంటి? ఒకప్పుడు ఏమనుకునే వాళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీలో 4 కాంగ్రెస్ పార్టీలు ఉన్నాయి. ఒకటేమో కేసీఆర్ కాంగ్రెస్, ఇంకోటేమో ktr కాంగ్రెస్, ఇంకోటి హరీష్ కాంగ్రెస్, ఇంకోటేమో కవిత కాంగ్రెస్, 4 రకాలుగా ఉంది కాంగ్రెస్ పార్టీ అనుకునేవాళ్ళు అధికారం రాకముందు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. సో వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఐక్యత ఉండదు, అందరూ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కోర్టులుగా వ్యవహరిస్తుంటారు అందరూ అని చెప్పి ఒక్కొక్కరి మీద ఒక్కొక్క అభిప్రాయం ఉంది కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళ మీద, కొంతమంది మీద. సో ఇప్పుడు డైరెక్ట్గా అసలు అటాక్ చేస్తున్నాడు కదా రాజగోపాల్ రెడ్డి. అంటే రాజగోపాల్ రెడ్డి అటాక్ చేస్తున్నాడు అంటే కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాడా లేదా అనేది ఒక డౌట్.
అవును.
ఇప్పుడు యాక్చువల్గా ఆ మాటలు మాట్లాడాల్సింది ఎవరు?
కౌంటర్ ఇవ్వాల్సింది ఎవరు? Kalvakuntla Family, BRS party వాళ్ళది.
BRS party.
ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకన్నా మిన్నగా స్ట్రాంగ్గా రాజగోపాల్ రెడ్డి ఇది కౌంటర్ ఇవ్వటం జరిగింది. అంటే రాజకీయ ఈక్వేషన్లు రాబోయే రోజుల్లో మారేదానికి అవకాశం ఉందని చెప్పి ఆయన వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఇది ముసలం బయలుదేరబోతుంది అనేదానికి ఇండికేషన్గా రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. మరియు రేవంత్ రెడ్డి గారు మరోసారి నేనే సీఎంని, మరో 10 ఏళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని అంటున్నారు కదా, మరి రాజగోపాల్ రెడ్డి గారి మాటలకి ఏం చెప్తాడు? క్రమశిక్షణ చర్యలను తీసుకుంటారు ఆయన మీద? ఇప్పుడు మీనాక్షి నటరాజన్ ఉన్నారు, ఆవిడ చాలా స్ట్రిక్ట్ అంటారు, పరిస్థితి ఆవిడ ఇన్ఛార్జి, Telangana Congress ఇన్ఛార్జి. మరి ఆవిడ ఆయనకి షోకాజ్ నోటీస్ ఇవ్వాలిగా. ఈ మధ్య దాదాపు ఇద్దరు ముగ్గురికి షోకాజ్ నోటీసులు ఇచ్చారుగా పార్టీ లైన్ తప్పి మాట్లాడినటువంటి వాళ్ళకి. మరి ఇప్పుడు ఇస్తారా లేదా అనేది ఇంపార్టెంట్. లేదంటే కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ అంతర్గతంగా వివాదాలు అనేది స్టార్ట్ అని చెప్పి అనుకోవాలి.
Thank you sir.
Thank you.